తలలో ఉంచినట్లయితే, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ప్రేమస్వరూపి దగ్గర మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి తండ్రి సాయంకాల సమయంలో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇగో నాయన మా తండ్రి, ఈ సమయంలో తండ్రి నాయన మేమందరం ఇక్కడ ఎందుకైతే కూడుకున్నాం నీకు తెలిసిన తండ్రి నాయన. మా హృదయ వాంఛలు నెరిగిన వాడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇగో నాయన మా తండ్రి నాయన, మరి ఎవరైతే సిస్టర్ గారు మరి నీ సన్నిధానం చేరి ఉన్నారో తండ్రి నాయన, వారి కుటుంబానికి తండ్రి ఆదరణ దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఇగో నాయన మా తండ్రి నాయన, వారి నాయన దుఃఖాన్ని తండ్రి నాట్యముగా మార్చమని అడుగుతున్నాను రాజా, నీకు వందనాలు. అయితే తండ్రి నాయన, ఆ కుమార్తె ముందుగా వెళ్ళిన తండ్రి నాయన, మరి మేమందరం కూడా తండ్రి నాయన నీ సన్నిధానానికి ఒకరి తర్వాత ఒకరు రావాల్సి ఉన్న తండ్రి నాయన, దాని గురించి తండ్రి నాయన మేము తండ్రి నాయన ప్రయాసపట్టుకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ లోకం నుంచి నాయన, ఈ పాపం నుంచి తండ్రి కుమార్తెను వేరు చేసి నీ సన్నిధానానికి చేర్చుకుని ఉన్నారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, స్తోత్రాలు నాయన. మరి తండ్రి అట్టి ఆకాంక్షని మా హృదయాల్లో తండ్రిని కలిగించమని అడుగుతున్నాను రాజా, నీ స్తోత్రాలు. ఇక నాయన విడిచి వెళ్ళిన కుటుంబానికి నాయన ఆదరణ కలిగించమని అడుగుతూ వచ్చిన ప్రార్థన Yesukreesthu నామమున బట్టి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మరి పార్వతమ్మ విజయమ్మగా పేరు మార్చుకొని ప్రభుని నమ్ముకొని యేసుక్రీస్తు కొరకు పోరాటం చేసినటువంటి విజయమ్మ ఎక్కడ మీటింగులైనా ఆ మీటింగులకు వెళ్తూ సేవకులు ఎక్కడున్నా సేవకులను ఇంటికి పిలిచి అన్నం వండి వారికి భోజనాలు పెట్టి వారి ఆకలి తీర్చి సేవలో నా వంతు నేను పనిచేయాలని యేసుక్రీస్తు కొరకు పోరాటం చేసినటువంటి తల్లి విజయమ్మ గారు. వారికి నివాళి అర్పిస్తుండగా మనందరము ఒక్క నిమిషం లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడండి, రండి.
దేవునికి మహిమ కలుగును గాక. తల్లిగారు విజయమ్మ గారిని బట్టి నేను ఒక మాట చెప్తాను. ఆమెతో మాకున్న కొద్ది పరిచయం, ఒక సంవత్సరమున్నర పాటు మాకున్న పరిచయం. ఆ పరిచయంలో ఆమెకున్నటువంటి ఆశ, ఆమెకున్న దృక్పథం, సేవా దృక్పథం చాలా గమనించాం మేము.
టూకీగా ఒక్కటే చెప్తాను, ఒక మాట చెప్తాను. ఆమెకున్న అంటే సేవ దృక్పథము, సేవకులను ప్రేమించేటువంటి విధానం ఎలా ఉంటుంది అనేది ఒక మాట చెప్తాను. దానికంటే ముందు దానికి ముందు ఒక సంఘటన జరిగింది, అది చెప్పి ఇది చెప్తాను. ఏమిటంటే, నాకు ఆపరేషన్ అయినప్పుడు 2017లో ఒక తల్లిగారు, ఆమె తాడిచెట్లపాలెంలో ఉంటారు. ఆమె కూడా సేవకులన్నా, సేవ చేసేటువంటి దైవ సేవకులన్నా చాలా ఇష్టం. ఆమె మమ్మలను చాలా అధికంగా ప్రేమిస్తారు. ఆమె ఎందుకో తెలీదు, మమ్మల్ని చూడగానే చాలా ఆప్యాయంగా అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఆమెకి బ్రెస్ట్ క్యాన్సర్. ఆ సమయంలో ఆమె ఇంక కొన్ని రోజుల్లో చనిపోద్ది. కానీ ఆ సమయంలోనే నాకు ఆపరేషన్ అయింది. ఆ ఆపరేషన్ అటువంటి సమయంలో నా కోసం ఆమె మోకాలికి ఉన్నటువంటి చిన్న ఆపరేషన్ జరగడానికి ఆ పరిస్థితిలో ఉండి కూడా ఒక బాబుతోటి కానుక పంపించి దేవుని సేవకురాలి యొక్క అక్కర తీర్చినటువంటి తల్లి ఆమె. హల్లెలూయా. ఆమె చేసింది అంటే ఆ పరిస్థితిలో ఉండి కూడా ఆమెకు ధనం అవసరం అయినప్పటికీ కూడా దేవుని సేవకుని యొక్క సేవకురాలి అక్కర తీర్చాలి, అది అవసరమని ఆ మనీ పంపించింది. అయితే ఆ తర్వాత మరలా రెండవది నేను చూసింది అమ్మగారిలో నేను చూశాను అదే సేవ దృక్పథం. ఏమిటంటే ఆమె ఆ పరిస్థితిలో ఉండి కూడా దేవుని సేవకుల ఇంటికి పిలిపించుకొని ఆమెకు వచ్చినటువంటి మనీలో దశమ భాగం తీసి, మేము వెళ్ళడం ఆలస్యమైన 2 నెలలైనా 3 నెలలైనా దాన్ని దాచి ఉంచి మమ్మల్ని పిలిపించుకొని ప్రార్థన చేయించుకొని మాకు ఆ దశమ భాగం ఇచ్చే ఆమె తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే చూడండి, ఆమెకు అవసరమే, మనీ అవసరం. ఆమె ఉన్న పరిస్థితులు ఆమెకు ధనం అవసరం. నాకు అవసరం లే, నేను అనారోగ్యంతో ఉన్నాను కదా, ఈ ధనం నేను వాడుకోవాలి కదా, ఇవ్వకపోయినా పర్వాలేదు కదా, దేవుడికి తెలుసు కదా నా బాధ అనుకోలేదు ఆమె. ఆ పరిస్థితుల్లో కూడా కుమారుడికి చెప్పేది, కోడలికి చెప్పేది, మనమరాళ్ళిద్దరికీ చెప్పేది, పాస్టర్ గారిని పిలిపించండి, కానుక ఇవ్వండి అని. హల్లెలూయా, హల్లెలూయా. అంత మంచి మనస్సు కలిగినటువంటి తల్లిగారు విజయమ్మ గారు. ఆమె మరణించడానికి ఒక 20 రోజుల ముందు నేను పాస్టర్ గారు ఇద్దరం ఇంటికి వెళ్ళాం. వెళ్ళి ఆమెతో ఒక 10 నిమిషాలు గడిపాను. నేను, పాస్టర్ గారు, మమతమ్మ గారు. ఆఖరిగా అదే ఆమెతో మేము గడపడం. వెళ్ళిన తర్వాత ఆమె చక్కగా మాట్లాడుతూ నవ్వుతూ, అబ్బా పెళ్లి కొడుకు లాగున్నారండి మీరు ఈ డ్రెస్సులో అన్నారు పాస్టర్ గారిని చూసి. మందిరానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఒక ఘనమైన కార్యం నేను చెయ్యాలి అన్నారు ఆమె.
తర్వాత అన్నారు, మీరు వచ్చి నా కోసం కొద్దిసేపు పాటలు పాడి ప్రార్థించి నాకు వాక్యం చెప్పాలి అన్నారు. అంటే అన్నాను, అమ్మ నేను ఎల్లుండి హైదరాబాద్ వెళ్తున్నాను, తప్పకుండా వస్తాం. అక్కడ నుండి నేను వచ్చిన తర్వాత పాస్టర్ గారు నేను వచ్చి మీకోసం ఇంట్లో ప్రార్థన పెట్టి పాటలు పాడి దేవుని వాక్యం మీకు చెబుతామని నేను చెప్పి వెళ్ళాను. అటు నుండి వచ్చిన తర్వాత విజయమ్మ గారిని కలుద్దాం, రేపు సండే అయిపోయిన తర్వాత సోమవారం వెళ్ళి ఆమెను కలుద్దామనేసి అనుకున్నాను. కానీ ఈ లోపు ఆమె ఏమైపోయారంటే ఈ లోకాన్ని విడిచి ప్రభు పిలుచుకొని ఆయన పరదేశంలోనికి ఆమెను పిలుచుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఏది ఏమైనా ఆమె చేసినటువంటి క్రియలు ఆమె వెంట వస్తాయి అంటారు. బైబిల్ వాక్యం చెప్తుంది కదా, వారి క్రియలు వారి వెంట వెళ్ళాను అని. ఆమె చేసిన క్రియలు చాలా, దేవుని సేవకులను ప్రేమించేటువంటి తల్లి. ఆమె చెప్పేది, ఆమె భర్త ఒక్కొక్కసారి ఒప్పుకునేవారు కాదంట, దేవుని సేవకులకి ఇవ్వడానికి ఒప్పుకునేవారు కాదు. ఆ సమయంలో ఆమె చాటుగా ఇలా కొంగు చాటుగా తీసుకెళ్ళి వాళ్ళ ఆకలి తీర్చేదంట, దేవుని సేవకుల ఆకలి. అలాంటి తల్లి ఆమె. ఆమె చేసినటువంటి మంచి పనులు ఇప్పుడు ఆమె పరదేశంలో ఉండి మనం చేస్తున్న కార్యాన్ని చూస్తారు ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడ, కనికర స్వరూపుడ యేసయ్య, మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ సాయంత్రపు వేళ రాత్రి కాలపు సమయంలో నీ కుమార్తె, నీ తయా, నీ ముద్దు బిడ్డ ప్రభువా విజయమ్మ గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినం ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ కుటుంబానికి ఆదరణ కలగడానికి కూడిక ఏర్పాటు చేశారు ప్రభువా. అయా ఆమె పరదేశంలో ఉండి కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు. ఆమె క్రియలు ఆమె వెంట వచ్చాయి ప్రభువా, మీకు స్తోత్రాలు. ఆమె చేసిన సేవ అయా దినాలు ముగిసిపోయాయి భూమి మీద తండ్రి. మీరు పిలుచుకున్నారు, పరదేశంలోనికి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఆమెకు శాంతినిచ్చారు ప్రభువా, మీకు స్తోత్రాలు. భూమి మీద ఉన్నంత కాలమునైనా ఘనమైన సేవ చేసి అయా దినములు ముగించుకొని పరదైసుకు చేరారు తండ్రి, మీకు స్తోత్రాలు. దినము సంఘముగా, కుటుంబముగా, రక్త సంబంధికులతో కలిసి ఈ విధంగా ఆత్మీయులతో కలిసి ప్రభువా మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, ఆమె చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకుంటూ, ఆమె చేసిన సేవను జ్ఞాపకం చేసుకుంటూ అయ్యా మేమందరము కూడుకొని ఇక్కడ దేవ నిన్ను మహిమపరిచి ఘనపరచడానికి మీరు కృప చూపించినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.